సో సినిమాలు, ఈ సిరీస్లు అండ్ రియాలిటీ షోలు, ఈ మూడిట్లో మీకు బాగా నచ్చింది, బాగా వర్క్ సాటిస్ఫాక్షన్ అనిపించింది ఏంటి?
అయ్యయ్యో! అలా ఎలా చెప్తాను. <chuckles> సినిమాలు ఆహ్, వర్క్ సాటిస్ఫాక్షన్ అంటే హ్మ్. ఆల్వేస్ నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండేది స్కిట్టే. ఎందుకంటే అక్కడ ఎక్కువ కష్టపడతాము. వర్క్ ఎక్కువుంటుంది. అండ్ బేసిక్‌గా నాకిష్టమైంది మూవీస్. సో, బిగ్ స్క్రీన్‌లో మనం కనిపిస్తే ఇప్పుడు సెవెంటీ ఎంఎం స్క్రీన్‌లో మనం అలాగా సింగిల్‌గా అలా పెర్ఫార్మన్స్ చేస్తుంటే ఎవరికొస్తుందండి అసలు? ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్‌కి సాంగ్ రావడం అనేది హీరో, హీరోయిన్స్‌కి ఉంటుంది ఓకే. బట్ మనకొక క్యారెక్టర్ ఆర్టిస్ట్‌కి ఒక సాంగ్ రావడం అనేది నిజంగా నా కెరియర్‌లో the best moment అనమాట. నాకు వర్క్ సాటిస్ఫాక్షన్ నాకు ఏదైనా నాకు సాటిస్ఫాక్షన్ అవుతాను. ఎందుకంటే పిచ్చి నాకు యాక్టింగ్ అంటే. <chuckles> సో, అలా కంపేర్ చేయలేను. ప్రతి దాంట్లోనూ నా వర్క్ సాటిస్ఫాక్షన్ నేను ఎతుక్కుంటా అంతే.
అండ్ మీరు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనుకొని వస్తారు.
హ్మ్. హ్మ్.
సో మీరు ఏమనుకొని వచ్చారు?
నిజం చెప్పాలంటే నేనసలు ఏమనుకుని రాలే. సీరియస్‌గా చెప్తున్నా. నేనసలు నా కెరియర్‌ని ఆహ్, ఒక ఆర్మీ దాంట్లోకి తీసుకెళ్దామని అను హ్మ్.
డిఫెన్స్లో
ఎందుకంటే ఆహ్, నేను గేమ్స్ బాగా ఆడేదాన్ని. హ్మ్. బాస్ బాస్కెట్‌బాల్ ఆడేదాన్ని. కాలేజ్ టైమ్‌లో, స్కూల్ టైమ్‌లో. సో, చిన్నప్పటి నుంచి నాకు ఆర్మీకెళ్ళాలి. <smacks lips> ఆహ్, నాకెందుకో చాలా ఇష్టం. సో, వాళ్ళని చూస్తే చాలా గూస్ బంప్స్ వస్తాయి. సో, ఆహ్, కానీ మా మదర్ ఆర్టిస్ట్ అవ్వడం వల్ల నాకెందుకో సరే ఒకసారి చేసి చూద్దాము అనుకోని ఆ!
పెద్దరాయుడులో చేసిన
యెస్. <chuckles> మా మదర్. అవును.
చాలా లాంగ్ హిస్టరీ ఉంది ఆవిడకి కూడా.
చాలా. యాక్చువల్ తరతరాలుగా ఉంది మా హిస్టరీ. సో <laughs> ఎగ్జాక్ట్‌లీ అంతే.
కళాకారుల వంశం నుంచి వచ్చారు మీరు.
సో, అక్కడి నుంచి కెరియర్ చాలా డి నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నా కెరియర్ నా ఇండస్ట్రీ అవుతుంది అని చెప్పి. సో, మా మదర్ వల్ల ఇండస్ట్రీలోకొచ్చాను. ఏది అవుదామని నేను అనుకోలే. విత్ ఫ్లో ఎళ్ళిపోయా అంతే.
గో విత్ ఫ్లో, అన్ప్రిడిక్టబుల్ జర్నీలా తీసుకున్నారు అంతే.
అంతే. <chuckles> అంటే ఏదొచ్చినా కూడా నాకదొక ఇప్పుడు ఇన్ని మూవీస్ చేసినా నాకిప్పుడు ఒక మూవీ వచ్చినా నాకదొక ఫస్ట్ మూవీ లాగానే అనిపిస్తది. అది అలాగే కష్టపడతాను నేను.
అలా తీసుకుంటేనే మనం వర్క్ చేయగలం.
హ్మ్. అంతే కదా!
అంటే we can't కదా, ఉండే ఫాలోవర్స్ని ఉండే ఫేమ్ని చూసుకుంటే ఇక్కడ మనం వంగలేం.
అవును. అస్సలు. అండ్ ఇంకొకటేంటంటే కాంపిటీషన్స్ ఎక్కువైపోయాయి కదా! అస్సలు ఎక్కడ మనకి ఒక ఆ!
వన్ is to thousand రేషియోలో ఉంది.
అస్సలు ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్, సోషల్ మీడియా నుంచి కూడా తీసుకొనొస్తున్నారు.
వారానికి ఒకరు పుట్టుకొస్తున్నారు అసలు. మనం మొత్తాన్ని కలెక్ట్ చేసేది ఈటీవీనే, అది గ్రేట్ కదా.
ఫోనుండాలి చేతిలో. అవును. అది గ్రేట్.
కొత్త కొత్త టాలెంట్ని
అంటే ఇప్పుడు ఎవ్వరికైనా ఉంటుందండి. అంటే ఒక్కసారైనా మన టాలెంట్‌ని చూపించాలని చెప్పి ఎవరిని మనం తక్కువ చేయలేము. వాళ్ళ టాలెంట్ని ఒక ఒక పూటలో ఫోన్ పట్టుకొని వాళ్ళ లైటింగ్స్ కానీ, వాళ్ళ ఎఫెక్ట్స్ కానీ, ఫీలింగ్స్ కానీ అవన్నీ చూపించి ఒక మంచి ప్లాట్ఫామ్ ఈటీవీ వాళ్ళు కల్పిస్తున్నారు వాళ్ళకి. సో అప్పుడు వచ్చినప్పుడు కూడా వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటున్నారు. సో అది హ్యాపీ కదా వాళ్ళకి. ఒక్క లైఫ్లో ఒక చిన్న కోరిక ఉంటుంది వాళ్ళకి కూడా, అది ఈటీవీ వాళ్ళు తీరుస్తున్నారుగా.
Okay, coming back your golden days Jabardasth వెళ్దాం, అలా వెళ్ళి వచ్చేద్దాం వెంటనే.
Yes. ఓకే, పర్వాలేదు, <laughs> అక్కడే ఉందామన్నా ఓకే, because నాకు చాలా ఇష్టమైన షో.
ఓకే, jabardasth లో ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిక్ స్టైల్ ఉంది. అందులో శుక్రవారం గురువారం వచ్చే స్కిట్లలో ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చమ్మక్ చంద్ర స్కిట్ వస్తుంది. సో ఆ స్కిట్లో పెర్ఫార్మెన్స్ చేసే మీకు ఆయనకి నిజంగానే వీళ్ళు మొగుడు పెళ్ళాలేమో, నిజంగానే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఏమో అనుకుని చాలామంది అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు సుధీర్ రష్మిని ఎలా అనుకున్నారో, అంటే ఒక లవర్స్లో ఎలా అనుకున్నారో, మీ ఇద్దరిని ఒక మంచి పెయిర్గా అనుకున్నారు.
మంచి పేరు. అవును.
అది ఎంతవరకు కరెక్ట్? మీరు ఎంతవరకు అగ్రి అవుతారు?
ఎంతవరకు కరెక్ట్ అని అంటే ఇప్పుడు సీరియల్ చూస్తారు, సీరియల్లో ఏమంటారు ఒక వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు. అంటే ఆడియన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళు ఏంటంటే మన అని అనేసుకుంటారు అబ్బా. సో అది నా అగ్రీ అగ్రీ చేయడం అని అంటే వాళ్ళ అభిమానం అది. సో వాళ్ళ లవ్ అలా చూపిస్తారు. అరే వీళ్ళిద్దరు రియల్గానే ఉంటే బాగుండేది అని అనిపించింది అంటే మనం ఎంతగా ఇన్వాల్వ్ అయ్యి యాక్టింగ్ చేయకపోతే వాళ్ళకి అలా అనిపిస్తుంది.
అవును, చాలా రియలిస్టిక్గా ఇప్పుడు చమ్మక్ చంద్ర గారి స్కిట్లన్నీ మన ఇరుగు పొరుగు ఇంట్లలో నైబర్హుడ్ స్ట్రగుల్స్ కానీ జరిగే సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని డ్రామా క్రియేట్ చేస్తారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ, అవును,
సో మీరు స్కిట్లు ప్రాక్టీస్ చేసినప్పుడు ఎలా ఫన్ జనరేట్ అవుతుంది?
అదైతే వేరే లెవెల్. ఎందుకంటే మార్నింగ్ మీరు నమ్మరు, మాకు నాకు అది ఒక స్కూల్, యాక్టింగ్ స్కూల్ అనే చెప్పాలి. Because ఏమీ తెలియనప్పుడు నా టెన్త్ క్లాస్ అయిపోయింది, వచ్చాను, మూవీస్ చేశాను అప్పటికే. బట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అప్పుడు స్టార్ట్ అయింది jabardasth ఇలాగ అడిగారు చమ్మక్ చంద్ర గారు, నేను ఒక మూవీ చేసాం. సో ఆ మూవీ ద్వారా మా మదర్ని అడిగారు అనమాట, ఒక స్కిట్కి, ఒకే ఒక్క స్కిట్కి చేయిస్తాను, మీ అమ్మాయి మెమరీ పవర్ చాలా బాగుంది, యాక్టింగ్ బాగుంది అని చెప్పి. సో మదర్ ఓకే ఒక్కటే కదా అని చెప్పి రోజు అప్పటిదాకా అమ్మాయిలు లేరు కదా, lady getup.
అవును, సెట్లు అందరూ lady గెటప్లే. Right right
So first అమ్మాయి పంపించచ్చా లేదా అని అంటే రోజా గారు చాలా సపోర్ట్ చేశారు. నేను ఉన్నాను కదా నువ్వు పంపి, ఎందుకంటే అమ్మకి తెలుసు అనమాట రోజా గారు. సో ఏం లేదు ఒక స్కిట్టే కదా చెయ్యి నీ పాపని ఏముంది సరదాగా అని చెప్పి అది కూడా రోజా గారు స్కిట్టే చేశాను నేను, <laughs> శుభలగ్నం స్కిట్
మ్యాడ్ అసలు అది బాగా పండింది అప్పుడు చాలా.
విన్ అయింది. అసలు ఫస్ట్ ఫస్ట్ కామెంట్స్ నాగబాబు గారి నుంచి రోజా గారి నుంచి చాలా ఫన్ జనరేట్ అయింది ఆ స్కిట్ అప్పుడు. ఎందుకంటే మొత్తం నా మీదే ఉంది ఆ యాటిట్యూడ్ కానీ ఆ కొట్టడం కానీ ఆ స్కిట్ మొత్తం.
సో అలాగ రిహార్సల్ టైం ఏంటంటే మాకు nine to morning nine to night ten వరకు కూడా రిహార్సల్స్ జరుగుతాయి మాకు.
ఉమ్.
సో డేలో టూ ఎపిసోడ్స్ చేస్తాం, ఇప్పటికీ అంతే two episodes. So morning nine to one ఒక స్కిట్ చేస్తాం. సో మళ్ళీ ఒక వన్ అవర్ బ్రేక్ తీసుకున్న టూ థర్టీ నుంచి సిక్స్ వరకు ఇంకో స్కిట్ ప్రాక్టీస్, సిక్స్ నుంచి టెన్ వరకు డ్యాన్స్ ప్రాక్టీస్.
అవును, మీకంటూ సపరేట్గా ఇది క్రియేట్ చేసుకున్నారుగా మరి.
ఎందుకంటే చంద్ర గారికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. చిరంజీవి గారు
అవన్నీ అలాంటివే మాక్సిమం డూయెట్లు ఎక్కువ చేస్తుండే.
ఎక్కువ చిరంజీవి గారి సాంగ్సే చేసాం. అల్లాటప్ప అది టప్పు టప్పు టపోరి అది చాలా ఒక్కటని కాదు అన్ని ఏమున్నాయో అన్ని సాంగ్స్ ఫిలప్ చేసేసాం మేము.
చాలా సాంగ్స్,
సో మా ప్రాక్టీస్ టైంలో ఏంటంటే చంద్ర గారు చాలా స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉంటారనమాట. ఆయన ఏం చెప్తే అదే చేయాలి. మేనరిజం కూడా ఆయన చేస్తారు, కింద పడి దొల్లడం కూడా చెప్తారు, ఇలా చెయ్యాలమ్మా. ఎందుకంటే స్టేజ్ అంత స్టేజ్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనదే ఇది ఇంకొకటి ఏమంటారు స్కిట్లో ఏం ఎలా చెప్పాలి దాన్ని, ఏమంటారు అవుట్ అవుతారు కదా సమ్, అంటే ఇప్పుడు నేను వెళ్తాను లోపలికి, మళ్ళీ చంద్ర గారు వస్తారు.
ఆక్యుపై చేయాలి.
సో అలా ఆ అవుట్ ఇన్ అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు ఏ డైలాగ్లో మనం అవుట్ అవ్వాలి, తర్వాత ఏ డైలాగ్లో మనం మళ్ళీ రావాలి అనేది. సో టోటల్గా మేము ఎలాగ స్టేజ్ మీద చేస్తామో అలాగే ప్రాక్టీస్ చేస్తాం. కానీ ఆయన ఒప్పుకోరనమాట. ఒక్క డైలాగ్ ఉంది, సరే నేను వెళ్తాను, వెళ్ళొస్తాను, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని అని, కానీ నా ఓన్గా సరే నేను ఆఫీస్కి పోతా అని అనకూడదు, అనే అనాలి, అదే చెప్పాలి.
ఆఫీస్కి వెళ్ళొస్తాను అక్కడ ఏముందో అదే డైలాగ్
ఆ పంచెస్ ఎందుకంటే వాళ్ళ ఏమంటారు బ్యాక్ టు బ్యాక్ పంచెస్ ఉంటాయి కదా, దాన్ని కిల్ చేయకూడదు అంటారు. నేను స్కిట్ ఒక డైలాగ్ రాసుకున్నానమ్మా అదే చెప్పాలి నువ్వు అంటారు. ఓకే సార్ అని చెప్పి స్కూల్ అది చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ప్రాక్టీస్ వరకు. ఆఫ్టర్ ప్రాక్టీస్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు చంద్ర గారు.
సత్యశ్రీ తీసుకున్న ఫస్ట్ రెమ్యునరేషన్?
ఫస్ట్ రెమ్యునరేషన్ నా లెజెండ్ మూవీది అది. I think one one lakh వచ్చినట్టుంది.
బాగానే ఇచ్చారు బోయపాటి గారు.
బోయపాటి గారు అవును,
ఆయన చాలా సినిమాలు చేశారు మీరు. మాక్సిమం మాక్సిమం చేశారు ఆయన. ఆ భద్రా అవన్నీ వదిలేస్తే, భద్రా సింహ వదిలేస్తే తర్వాత వచ్చినవన్నీ
జయ జానకి నాయక కానీ అండ్ దాంట్లో చేయలేదు.
వినయ విధేయరామ అది మన జై జానకి నాయకలో రకుల్ ప్రీత్ సింగ్,
రకుల్ ప్రీత్ సింగ్ ఫ్రెండ్ క్యారెక్టర్ చేశా.
చాలా చేశారు ఫ్రెండ్ క్యారెక్టర్లు చేసినట్టు.
అవును, రకుల్ ప్రీత్ రారండే వేడుక చూడండి అండ్ పండుగ చేసుకో చేసా. సో అది.
So
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.